500 ఏళ్ల చరిత్ర ఉన్న కోనేరు అది సరైన మెయింటెనెన్స్ లేక మురికి గుంటగా మారిపోయింది. ఋషులు సాధువులు స్నానమాచరించిన ఈ కోనేరుని బాగు చేద్దామని అధికారులు సంకల్పించారు. కొన్ని రోజులు పనులు బాగానే జరిగినా కోడ్ వల్ల ఆగిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం మారింది. మరి ఈ కోనేటిని పట్టించుకుంటారా? పనులను పూర్తి చేస్తారా? ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? TV9 ground report.
Mangalagiri Lakshmi Narasimhaswamy ఆలయం సమీపంలో కోనేరుంది. స్వామి పుష్కరిణిగా ప్రసిద్ధి. 1970 వరకు ఈ కోనేటి నీటిని స్వామివారి అభిషేకానికి వినియోగించేవారు. స్వామివారి తెప్పోత్సవం కూడా ఈ కోనేరులోనే జరిగేది. అనంతర కాలంలో కోనేరు పాడుపడింది. ఒక డంపింగ్ యార్డ్లా మారిపోవటంతో నీటిని వినియోగించటం మానేశారు. తెప్పోత్సవం కూడా నిలిచిపోయింది. పట్టణం నడిబొడ్డున 500 ఏళ్ల చరిత్ర కలిగిన కోనేరు అలా ఉండటం చూడలేని కొంతమంది స్థానికులు దానిని బాగు చేయించాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. 2022 డిసెంబర్లో అప్పటి స్థానిక ఎమ్మెల్యే ఆర్కే కోనేరు సుందరీకరణ పనులు ప్రారంభించారు. ఆ పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు.
ఎప్పుడో బ్రిటిషర్స్ కాలంలో మాత్రమే పూర్తిగా ఎండిపోయిన ఈ కోనేరులో నీటి మొత్తాన్ని కూడా తోడివేసి ఆధునీకరించాలని చెప్పేసి సంకల్పంతో పనులైతే ప్రారంభించారు. కానీ ప్రభుత్వం మారడంతో పూర్తిగా పనులు ఆగిపోయాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ కోనేరులోనే దాదాపుగా డ్రైనేజ్ వాటర్ కలిసి నీరు కలుషితమవుతుందన్న ఆలోచనలు కూడా చేశారు. కానీ ఇప్పటికీ ఏం చేయాలో, ఎలా ముందుకు వెళ్లాలో అర్థం కాని పరిస్థితిలో పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి.
ఈ కోనేటిలో నీటిని తవ్విపోసే కొద్దీ నీరు ఊరుతుండటంతో నీటిని తోడటానికే అధికంగా నిధులు వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కొద్ది రోజుల పాటు నీటిని తోడటం, ఆ తర్వాత వదిలివేయటం చేశారు. గత డిసెంబర్ నుంచి ఎన్నికల హడావిడి మొదలు కావడంతో నిర్మాణ పనులు మందగించాయి. 6 నెలల నుండి పనులు జరగటం లేదు. నీరు తోడిపోయడంతో చుట్టూ ఉన్న ప్రాంతాల్లో బోర్లు ఎండిపోయాయి. నీటి ఎద్దడి తలెత్తింది. దీంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ యొక్క కోనేరుని పోయిన సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఆర్కే గారు ప్రారంభం చేశారు. తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆపేశారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఎలక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్స్ ముందు ఆపేశారు. మరి దానికి నిధులు ఏమాత్రం ఉన్నాయా లేదో మనకు తెలియదు. కావున కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మన ఎమ్మెల్యే గారైనటువంటి మరియు మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారు దీని యందు దృష్టి పెట్టి ఈ యొక్క కోనేరుని పునర్నిర్మాణం చేసి భక్తులకు ఉపయోగపడే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాము.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం రేత్రి మవాళ్ళు అంతంతలా పైపులు వేసి పెద్ద మోటార్లు పెట్టేసి 24 గంటలు నీళ్లు తోడుతున్నారు. ఆ ఒక్కటి తప్ప ఇంకేం చేయట్లా. ఏ 4 మెట్లు కట్టారు, అవన్నీ పూడికి తీశారు, ఏవో చేశారు. మొత్తానికి జరుగుతుందిలే పో నిదానంగా అని చెప్పేసి మేము కూడా అనుకున్నాం, సంతోషించాం. అయితే ఇప్పుడు వీళ్ళు 24 గంటలు 2 సంవత్సరాల నుంచి నీళ్లు తోడటం అంటే ఈ చుట్టుపక్కల బోర్లు బావులు అన్నీ ఎండిపోయినాయి. కనీసం 100 ఇళ్ళు ఉన్నాయండి.
అందరికీ వాటర్ ప్రాబ్లం వస్తుంది. కొంతమంది బోర్లు వేసుకున్నారు, కొంతమంది ఫ్లషింగ్ చేయించుకున్నారు, కొంతమంది ఇప్పుడు ఆ గుళ్ళో పంపు అయితే అసలు రావట్లా. రోజు భక్తులంతా చక్కగా కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళేవాళ్ళు, ఆ అవకాశం పోయింది.
కోనేటిలోకి వస్తున్న నీటి శాంపిల్స్ తీసి ల్యాబ్ టెస్టుకు పంపారు. త్రాగటానికి నీరు పనికొస్తోందా లేదా డ్రైనేజీ నీరు కలుస్తోందా అన్న అనుమానాలకు ల్యాబ్ ఫలితాలు సమాధానం ఇవ్వనున్నాయి. డ్రైనేజీ కలిసే అవకాశం ఉంటే దానిని నిలవరించి కోనేటి ఆధునీకరణ పూర్తి చేయాల్సి ఉంటుంది. కోనేటిని అభివృద్ధి చేసి స్వామివారి తెప్పోత్సవం కూడా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
గతకాలపు వైభవాలకు కేంద్రంగా ఉన్న కోనేటిలో తిరిగి లక్ష్మీ నరసింహస్వామి వారి తెప్పోత్సవం నిర్వహించేలాగా ఇక్కడ పనులు పూర్తి చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుతా ఉన్నారు. చుట్టుపక్కల ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున ఇళ్లు వచ్చిన నేపథ్యంలో ఇక్కడ నీరు లేకపోవడంతో గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి అనేక ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద పూర్తిగా దృష్టి సారించి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Mangalagiri, Guntur జిల్లా.